Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు మనం ఆర్ఆర్బిలో వచ్చే నోటిఫికేషన్స్ గురించి తెలుసుకుందాం. అంటే ఆల్రెడీ ఏంటంటే ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వస్తుంది అని రైల్వే బోర్డు అనేది ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. చూద్దాం ప్రతి సంవత్సరం వస్తుందా రాదా అనేది. బట్ ఇక్కడ ఏంటంటే క్యాండిడేట్స్లో చాలామంది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి 10thతో పాటు ఐటీఐ ఉంటుంది, 10thతో పాటు డిప్లొమా ఉంటుంది, అలాగే డిగ్రీ చేసే వాళ్ళు ఉంటారు కదా. సో మరి ఏ క్వాలిఫికేషన్తో ఏ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనేది సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెబుతాను, ఓకేనా? సో గైస్, ఇంకా అలాగే ఐటీఐ వచ్చేసి రైల్వేలో ఎందుకు అంత డిమాండ్ ఉంది అది కూడా ఈ వీడియో చూశాక మీకు క్లియర్ అయిపోతుంది ఆ డౌట్ కూడా, ఓకేనా? సో ఇక్కడ ముందుగా చూసుకుందాం గైస్. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ వీడియో చూస్తే చాలా వరకు మీకు కొన్ని డౌట్స్ అనేవి క్లియర్ అవుతాయి, ముందే చెప్తున్నాను, పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా, ఓకేనా? ముందుగా మనం చూసుకుందాం, 10thతో పాటు మన వద్ద ఐటీఐ ఉంది అనుకుందాం. ఐటీఐలో 2 సంవత్సరాల కోర్సు, ఓకేనా? అలాగే 1 ఇయర్ కోర్సు కూడా అవసరం ఉంటుంది ఇందులో. కాకపోతే 2 ఇయర్స్ కోర్స్ చేసుకుంటే కనుక ఇంకా బెటర్, ఓకేనా? అది నేను చెప్తున్నా. సో ఒకవేళ మన వద్ద 10thతో పాటు ఐటీఐ ఉంటే గనక రైల్వేలో గ్రూప్ డి ఫస్ట్, ఓకేనా, గ్రూప్ డి పోస్ట్కి మనం అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ గ్రూప్ డి అసిస్టెంట్ పోస్ట్ వచ్చేసి మనం 10th క్లాస్తో కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకేనా? I mean మీ వద్ద ఐటీఐ లేకపోయినా సరే, ఓన్లీ 10th class ఉన్నా సరే ఈ గ్రూప్ డి అసిస్టెంట్ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆర్ఆర్సి గ్రూప్ డి అని వస్తుంది, ఓకేనా? రైల్వే బోర్డు రిలీజ్ చేస్తే కనుక ఆర్ఆర్సి గ్రూప్ డి అని వస్తుంది. అలాగే ఒకవేళ మీ వద్ద 10thతో పాటు ఐటీఐ ఉంటే కనుక అసిస్టెంట్ లోకో పైలట్కి మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకేనా? ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆర్ఆర్బి ఏఎల్పి అని వస్తుంది, ఓకేనా? సో అలాగే 10thతో పాటు మీ వద్ద ఐటీఐ ఉంటే కనుక టెక్నీషియన్ 3, ఓకేనా, గ్రేడ్ 3 పోస్ట్కి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఆర్ఆర్బి టెక్ 3 అని వస్తుంది, ఓకేనా? రైల్వే బోర్డు రిలీజ్ చేస్తే కనుక group D RRC group D అని రిలీజ్ చేస్తుంది. అలాగే అసిస్టెంట్ లోకో పైలట్ ఆర్ఆర్బి ఏఎల్పి అని రిలీజ్ చేస్తుంది. టెక్నీషియన్కి ఆర్ఆర్బి టెక్ 3 అని నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తుంది అన్నమాట, ఓకేనా? ఇది 10th plus ITI qualification. Next చాలామంది స్టూడెంట్స్ వద్ద 10thతో పాటు డిప్లొమా ఉంటుంది అన్నమాట. సో మరి డిప్లొమా స్టూడెంట్స్ ఏ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే ముందుగా గ్రూప్ డి, ఓకేనా, ఆర్ఆర్సి గ్రూప్ డికి వీళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు డిప్లొమాతో పాటు 10thతో పాటు, ఓకేనా? అలాగే అసిస్టెంట్ లోకో పైలట్కి కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అలాగే 10thతో పాటు ఎవరి వద్ద అయితే డిప్లొమా ఉంటుందో వాళ్ళు జూనియర్ ఇంజనీర్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఓకేనా? జూనియర్ ఇంజనీర్ నోటిఫికేషన్ వచ్చేసి ఆర్ఆర్బి జేఈ అని వస్తుంది, ఓకేనా? ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే 10thతో పాటు ఐటీఐ చేసే వాళ్ళు మరి జేఈ అవ్వాలంటే ఎలా, వాళ్ళ దగ్గర డిప్లొమా లేదు కదా అంటే కనుక ఇక్కడ కూడా ఆప్షన్ ఉంది. అదేంటంటే మీరు ఎప్పుడైతే టెక్నీషియన్ గ్రేడ్ 3 సెలెక్ట్ అవుతారు, ఓకేనా, అండ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్కి సెలెక్ట్ అవుతారు, ఓకేనా, ఏదో ఒక పోస్ట్కి మీరు సెలెక్ట్ అయిన తర్వాత అందులో 3 సంవత్సరాలు అనేది మీరు సర్వీస్ చేశారు, ఓకేనా, కనీసం 3 సంవత్సరాలు అనేది సర్వీస్ చేశారు. అప్పుడు డిపార్ట్మెంటల్ జేఈ పోస్టులు పడతాయి అన్నమాట. ఆర్ఆర్బి జేఈ అని పోస్టులు పడతాయి. సో అప్పుడు మీ వద్ద డిప్లొమా లేకపోయినా సరే మీ వద్ద రైల్వే సర్వీస్ ఉంది కాబట్టి మీరు ఈ ఆర్ఆర్బి జేఈ పోస్ట్కి డిపార్ట్మెంటల్ త్రూ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఓకేనా? అప్పుడు మీరు జేఈ అయిన తర్వాత అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్ వదిలేయవచ్చు. అలాగే టెక్నీషియన్ వాళ్ళు టెక్నీషియన్ పోస్ట్ వదిలేసి ఆర్ఆర్బి జేఈకి జాయిన్ అయిపోవచ్చు అన్నమాట. ఇది ఓకేనా? ఇంతవరకు క్లియర్ అయింది కదా అంతే అందరికీ. అలాగే ఇక్కడేంటంటే ఇంకా చాలామంది ఉంటారు, ఇంటర్ సెకండ్ ఇయర్తో పాటు డిప్లొమా వాళ్ళు ఉంటారు. ఓకేనా? ఇంటర్ సెకండ్తో పాటు డిప్లొమా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడ క్లర్క్ పోస్టులకు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎన్టీపీసీ అంటారు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ త్వరలో వస్తుంది ఈ నోటిఫికేషన్. ఓకేనా? Non technical popular category. Okay, అలాగే డిగ్రీ ఉన్న వాళ్ళు గ్రాడ్యుయేషన్, ఓకేనా, డిగ్రీలో ఇంజనీరింగ్ డిగ్రీ కూడా ఈ ఎన్టీపీసీ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ ఎన్టీపీసీలో ఏంటంటే జూనియర్ పోస్టులు ఉంటాయి, సీనియర్ పోస్టులు ఉంటాయి. ఎవరి వద్ద అయితే డిగ్రీ ఉందో వాళ్ళు ఈ జూనియర్ పోస్టులకి, సీనియర్ పోస్టులకి, అన్ని పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎవరి వద్ద అయితే ఇంటర్ ఉందో వాళ్ళు కేవలం జూనియర్ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇందులో ఏంటంటే ఒక 8-9 రకాల పోస్టులు అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? గ్రూప్ డిలో ఏంటంటే ఒక 18 రకాల పోస్టులు ఉంటాయి. అలాగే ఏఎల్పిలో ఒకే రకం పోస్ట్ ఉంటుంది, అసిస్టెంట్ లోకో పైలట్. అలాగే టెక్నీషియన్లో ఒక 18 రకాల పోస్టులు అయితే ఉంటాయి. ఇప్పుడు కొత్తగా టోటల్గా 40 రకాల పోస్టులు అయితే తీసేశారు. ఓకేనా? అలాగే జేఈలో ఒక ఇప్పుడు ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ప్రతి డిపార్ట్మెంట్కి జేఈ అవసరం ఉంటుంది కాబట్టి జేఈలో కూడా ఒక 17 రకాల పోస్టులు అయితే ఉంటాయన్నమాట. ఓకేనా? సో ఇది ఇక్కడ వరకు క్లియర్ అయింది కదా, ఏ క్వాలిఫికేషన్తో ఏ అప్లికేషన్ మీరు పెట్టుకోవచ్చు అనేది ఇంతవరకు క్లియర్ అయింది. అలాగే ఇక్కడ ఏం చెప్పానంటే ఐటీఐకి ఎందుకు అంత డిమాండ్ రైల్వేలో? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గైస్, ఈ డిగ్రీలు పెద్ద పెద్ద చదువులు చదివి తర్వాత మళ్ళీ ఏ ఉద్యోగం రాక బిజినెస్ చాలామంది చేస్తూ ఉంటారు. ఇది కామన్. ఓకేనా? చాలా నేను నా కళ్ళ ముందు నేను చాలా చూశాను అనమాట. పెద్ద పెద్ద చదువులు చదువుతారు, లాస్ట్కి ఏ ఉద్యోగం రాక ఏదో ఒక బిజినెస్లో సెటిల్ అయిపోతారు, లేదా బయట దేశం వెళ్ళి సంపాదించడం మొదలు పెడతారు, సొంత ఇల్లు ఊరు వదిలి. అది బట్ ఇక్కడ త్వరగా రైల్వేలో ఒకవేళ మీకు త్వరగా ఉద్యోగం రావాలి అనుకుంటే కనుక 10thతో పాటు 10th class తర్వాత ఐటీఐ చేయండి. 2 years course ఉంటే కనుక ఐటీఐ చేయండి. త్వరగా మీరు రైల్వే నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అవుతారన్నమాట. అప్పుడు మీ సత్తా చూపించి ఎగ్జామ్ బాగా ప్రిపేర్ అయ్యి సిలబస్ కంప్లీట్ చేసి జాబ్ సాధిస్తే కనుక త్వరగా మీకు రైల్వేలో జాబ్ వచ్చేస్తుంది అన్నమాట. I mean పెద్ద పెద్ద చదువులకి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. షార్ట్ కట్లో మీరు చదివి మీ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసి త్వరగా రైల్వేకి రావచ్చు అన్నమాట. అలాగే డిప్లొమా కూడా పర్వాలేదు, కానీ డిప్లొమా కన్నా ఐటీఐతో ఆపర్చునిటీస్ ఎక్కువ ఉంటాయి. ఉదాహరణకి గ్రూప్ డి పోస్టులు ఎక్కువ ఉంటాయి, లోకో పైలట్ పోస్టులు ఎక్కువ ఉంటాయి, టెక్నీషియన్ 3 పోస్టులు కూడా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ డిప్లొమా వాళ్ళకి ఏంటంటే జేఈ పోస్టులు తక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే ఈ డిప్లొమా వాళ్ళు ఈ ఎన్టీపీసీ పోస్టులకి ఎలిజిబుల్ కారు. ఇక్కడ ఒకవేళ సెకండ్ ఇయర్తో, ఇంటర్ సెకండ్ ఇయర్తో పాటు డిప్లొమా ఉంటే కనుక జూనియర్ క్లర్క్ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. బట్ 10thతో పాటు డిప్లొమా ఉంటే కనుక ఈ ఎన్టీపీసీ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోలేరు అన్నమాట. ఇలా ఉంటుంది ఆ ప్రాబ్లం. ఓకేనా? ఇంతవరకు క్లియర్ అయింది కదా. సో మీరు గనక త్వరగా రైల్వేలో, I mean ఎవరైనా పేరెంట్స్ కూడా ఈ వీడియో చూస్తే గనక మీ అబ్బాయికి మీ అమ్మాయికి కానీ ఎవరికైనా రైల్వేలో ఉద్యోగం సాధించాలి అంటే గనక 10th తర్వాత ఐటీఐ చేయించండి. ఓకేనా? లేదా ఇంటర్ తర్వాత గ్రాడ్యుయేషన్ చేయించండి, ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? సో ఇదన్నమాట. ఒక విధంగా చాలామంది 10th తర్వాత ఏంటి తీసుకోవాలి, ఏం చేయాలి అని కన్ఫ్యూజ్ అవుతారు అన్నమాట. నేను కూడా నేను డిగ్రీ చేయలేదు గైస్, నేను ఎప్పుడూ కాలేజ్కి వెళ్ళలేదు, నేను డిగ్రీ చేయలేదు. ఓకేనా? నా ఏమేంటంటే అప్పట్లో మా పరిస్థితి బాగాలేదు అంత, అంటే I mean కొన్ని వీడియోస్లో మీకు చెప్పే ఉంటాను, అంతగా చదివే అంత స్తోమత లేదని. బట్ మా ఇంట్లో ఏంటంటే మా అమ్మ నాన్న నన్ను ఎంత ఖర్చు పెట్టైనా చదివించడానికి వాళ్ళు రెడీగా ఉండేవారు. ఓకేనా? బట్ నేనేంటంటే మా అమ్మ నాన్న ద్వారా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టించాలి అని నాకు ఉండేది కాదనమాట. I mean నా కోసం వాళ్ళు కష్టపడి అప్పులు చేసి డబ్బులు తెచ్చి నేను చదివిన తర్వాత నాకు ఉద్యోగం రాకపోతే కనుక నా గిల్టీ ఫీల్ అవుతుందన్నమాట అలా. సో నేను ఆలోచించింది ఏంటంటే చీప్గా ఏమైనా ఉంటే కనుక అది చదివి దాని ద్వారా రైల్వేకి వెళ్ళొచ్చా అని ఆలోచించినప్పుడు అప్పుడు నాకు ఈ ఐడియా తట్టింది. రైల్వేలో ఒక మంచి పోస్టు అసిస్టెంట్ లోకో పైలట్, అలాగే టెక్నీషియన్ మంచి పోస్టులు, ఓకేనా, అసిస్టెంట్ పోస్టులు మంచి పోస్టులు, ఈ పోస్టులు ఏమైనా వస్తే కనుక ఈజీగా రైల్వేలో ముందుకు వెళ్ళొచ్చు అని నేను డిసైడ్ అయ్యి ఈ 10th తర్వాత ఐటీఐ నేను చేశాను. నేను ఐటీఐ వచ్చేసి ఎలక్ట్రీషియన్లో చేశాను. సో అదేవిధంగా నేను అసిస్టెంట్ లోకో పైలట్ క్లియర్ చేశాను, టెక్నీషియన్ క్లియర్ చేశాను, గ్రూప్ డి క్లియర్ చేశాను అన్నమాట. బట్ మా ఇంటికి దగ్గరలో ఏ పోస్ట్ వచ్చిందో దానికి నేను జాయిన్ అయ్యాను, అది వచ్చేసి గ్రూప్ డి అన్నమాట. ఓకేనా? మా ఇంటికి దగ్గరలో నాకు గ్రూప్ డి పోస్ట్ వచ్చింది, ఆ పోస్ట్కి నేను జాయిన్ అయ్యి ఇప్పుడు ప్రస్తుతం టెక్నీషియన్ గ్రేడ్ 2లో ఉన్నాను అన్నమాట. ఓకేనా? ఇంకో మరి కొద్ది రోజుల్లో టెక్నీషియన్ గ్రేడ్ 1 అనేది నాకు ప్రమోషన్ అయితే వచ్చేస్తుంది. అలా ఇది గైస్, ఈ వీడియోలో నేను ఏం చెప్పాలి అనుకున్నాను మీరు అర్థం చేసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. కొంతమందికి అర్థం అవ్వకపోవచ్చు, బట్ కొంతమంది చాలా మందికి అర్థం అయి ఉంటుంది నా ఇంటెన్షన్ ఏంటి అసలు ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకున్నాను అనేది. ఓకేనా? ఓకే గైస్, ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.